శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వింధ్యగిరి పల్లమైన కథ. నారదుడు: మహర్షి, భగవంతుడగు అగస్త్య మహర్షి ఎందువల్ల ఎవరి కొరకు వింధ్యాద్రి ఔన్నత్యాన్ని తగ్గించెను? పుణ్యపురుషులకు మీరు నాకవి వివరించుడు. ఆ వృత్తాంతం వినుటకు కుతూహలంగా ఉన్నది అని అడగగా పులస్త్యుడు ఇట్లు పలికెను. పూర్వం ఒక పర్యాయం వింధ్యుడు ఆకాశం పొడవున పెరిగిన సూర్యుని గమనాన్ని నిరోధించెను. అంతట రవి కుంభజుడగు అగస్త్యుని చేరి రవి కుంభజుడగు అగస్త్యుని చేరి ఆ మహాముని హోమ కార్యానంతరం ఇట్లనెను: ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, బహుదూరాన్నుంచి వచ్చి ఉన్నాను, నన్ను ఉద్ధరించము. నేను నిరాటంకంగా అంతరిక్ష గమనం చేయుటకు వీలుగా నా మనోవాంఛితాన్ని ప్రదానం చేయము. సూర్యుని అర్ధగర్భితాలైన మాటలు విన్న అగస్త్యుడు, నన్ను అర్థించిన వారెవ్వరూ విఫలులై తిరిగి వెళ్ళరు. నీ మనోవాంఛితం తెలుపుము, నెరవేర్చెదను అనగా అమృతోపమాలైన ఆ మాటలకు సంతోషించి చేతులు జోడించుకుని సూర్యుడు ఈ పర్వతశ్రేష్ఠుడు నా మార్గాన్ని నిరోధించాడు. ఈ వింధ్యుని ఔన్నత్యాన్ని తగ్గించండి అని విన్నవించెను. దివాకర, నన్ను ఆశ్రయించితివి, నీకేమీ బాధ కలగదు. వింధ్యుని శిఖరములను అణచినట్లే తెలియము. నీ కిరణ ప్రసారానికి ఇక ఆటంకం ఉండదు అని సూర్యుని ఊరడించి అగస్త్యుడు భక్తితో రవికి మొక్కి దండకారణ్యం వదిలి వింధ్యాచలానికి ప్రయాణించెను. వింధ్యుని చూసి కుంభజుడు, అచలోత్తమ, నేను ముసలివాడను, పుణ్యతీర్థయాత్రలకై వెళుతున్నాను. నేను దాటి పోజాలకున్నాను కనుక నీవు వెంటనే కిందకు వంగి నాకు దారి ఇమ్మని అనెను. ఆ మునిశ్రేష్ఠుని కోరికను తలదాల్చి వెంటనే వింధ్యుడు పొట్టివాడయ్యను. ఆ పర్వతాన్ని దాటిన తర్వాత అగస్త్యుడు అతనితో ఇట్లనెను: ఓ శైలమా, నేను తీర్థావగాహనం చేసి పరిశుద్ధుడనే నిజాశ్రమానికి తిరిగి వచ్చే వరకు నీవు పెరగకుండా ఇట్లే పడి ఉండము. లేనిచో నీ అవజ్ఞకు శపించగలను అనెను. ఆ విధంగా ఉద్ధతుడగు వింధ్యుని హెచ్చరించి అగస్త్యుడు ఆకాశ మార్గాన దక్షిణ దిశగా వెళ్ళి తగిన అదను చూసి తిరిగిపోవు ఉద్దేశంతో అచటనే సిద్ధపడెను స్థిరపడిపోయెను. అచట బంగారు తోరణాలతో రమ్యంగా ఉండే ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని విదర్భ రాజపుత్రియగు భార్య లోపాముద్రను అచట వదిలి నిజాశ్రమానికి వెళ్ళెను. ఋతువు ఋతువుకు పర్వ సమయాల్లో ఆ మహర్షి ఆకాశంలోని ఆ ఆశ్రమంలో ఉంటూ ఇతర సమయాల్లో దండకారణ్యంలో దండకారణ్యంలోని నిజాశ్రమానికి వెళ్ళేవాడు. ఇక వింధ్యుడు కూడా ఆకాశంలోని ఆ దివ్యాశ్రమాన్ని చూసి భయపడి పెరుగుట మాని ఆ తేజస్వి తిరిగి వస్తాడని ప్రతీక్షిస్తూ తన శిఖరాలను వంచుకునే ఉన్నాడు. ఈ విధంగా తపోధనుడగు అగస్త్యుడు ఆ వింధ్యుని తల పొగరుని అణచి పాదాక్రాంతుని చేసుకున్నాడు. మహర్షి, మునీశ్వరులంతా స్తోత్రాలు చేస్తుండగా ఆ కాత్యాయని దుర్గ రాక్షస సంహారం చేసే సంకల్పంతో ఆ వింధ్యాద్రి ఊర్ధ్వ శృంగాన్ని అధిరోహించి నిలిచింది. ఇక తమ బాధలు మరచి దేవతలు, సిద్ధులు, ఉరగలు, విద్యాధరులు, భూతగణాలు, అప్సరసలు ఆ కాత్యాయని దేవుని రంజింపచేస్తూ ఆమె సేవలో ఉండిపోయారు. నారద, ఆ పర్వత శిఖరాన తపస్వినిగా ఉన్న కాత్యాయని చండుడు, ముండు అనే ఇద్దరు రాక్షస వీరులు చూశారు. వెంటనే ఆ అసురులు పర్వతం దిగి తమ భవనానికి వెళ్ళి మహిషాసురునితో, ప్రభు, నీవిలా సుఖంగా చేతులు ముడుచుకుని కూర్చుని ఉండుటకు కారణమేమి? అలా వింధ్యకు వెళ్ళి చూద్దాం పద. ముల్లోకాల్లో సౌందర్యవతి మహిమహిమాన్వితురాలై సురకాంతల తలదన్నే ఒక కన్యారత్నం అక్కడ ఉంది. ఆమె కేశాలు మేఘాలను జయించాయి. చంద్రుని ఆమె ముఖం ధిక్కరిస్తుంది. మూడు నేత్రాలు త్రేతాగ్నులను వెక్కిరిస్తాయి. కంఠానికి శంఖం దాసోహం అంటుంది. ఆమె గుండ్రని స్తనాలు ఏనుగు కుంభస్థలాలను జయించాయి. ముల్లోకాలను జయించిన నీ వృత్తాంతం విని మన్మథుడు ఆమె కుచాలను తనకు చక్కని దుర్గాలుగా చేసుకున్నాడు. పరిఘల్లాగా కండలు తీరిన పద్దెనిమిది బా పద్దె పద్దెనిమిది బాహువులతో ఆమె వివిధ శస్త్రాస్త్రాలు ధరించి ఉంది. నీ పరాక్రమాన్ని గ్రహించిన మన్మథుడు వాటిని వివిధ యంత్రాలుగా మలుచుకున్నాడనిపిస్తుంది. మూడు వల్లులతో రోమ సమూహంతో అందమైన ఆమె నడుము చూస్తే భయంతో మన్మధుడు ఎక్కుటకేర్పరచుకున్న సోపాన పంక్తిలా ఉంటుంది. ఆమె పీన కుచాల కింద ఉన్న చక్కని రోమ పంక్తి నీ ప్రతాపోద్ధతికి భయాతురుడైన మన్మధుని వంటి నుండి జారిన చెమట బిందువులాగా కనిపిస్తుంది. కుడివైపు ప్రదక్షిణంగా తిరిగి లోతైన నాభి సౌందర్య గృహం మీద దానికి రాజైన మన్మధుడు వేసిన ముద్రగా భాసిస్తుంది. వడ్డానంతో పరివేష్టితమైన ఆమె జగన ప్రదేశం చూస్తే మన్మధుడు ఎత్తైన ప్రహారీ గోడతో నిర్మించుకున్న శత్రు దుర్భేద్యమైన దుర్గమ్మ అనిపిస్తుంది. రోమరహితాలై గుండ్రనివై మృదువుగా ఉన్న ఊరవులు మన్మథ నరేశ్వరుడు తన వార్లకే ఏర్పరచుకున్న నివేశన స్థలంలాగా కనిపిస్తాయి. మహిషేశ్వర, కొంచెం ఉబ్బెత్తుగా ఉన్న ఆమె అందమైన మోకాళ్లను చూస్తే బ్రహ్మ ఆమెను సృష్టించి అలసిపోయి తన సృష్టి సౌందర్య సమగ్రతను నిరూపించుటకు తన రెండు అరచేతులను వానిపై పెట్టుకున్నట్టు తోస్తుంది. ఆ సుందరి వట్రువలై రోమరహితాలైన జంఘలు ప్రపంచంలోని సౌందర్య సృష్టిని అంతటినీ అధికరిస్తాయి. తామర పూల లోపలి మృదుత్వాన్ని తలదన్ని ఆమె పాదాలనైతే విధాత ఎంతో శ్రమపడి నిర్మించాడు. ఆమె అంగుళ్యాభరణాల సౌరు నక్షత్రాల కాంతిని మరిపిస్తుంది. ఇంతటి అందాల రాశి అయిన ఆ బాలిక ఓ ధనుజేశ్వర భయంకరమైన శస్త్రాస్త్రాలు ధరిస్తుంది. మేమెంతో దీక్షగా ఆమెను చూశాము. అయినప్పటికీ ఆమె ఎవరి కుమార్తెయో ఎవరో ఏమో తెలుసుకొనలేకపోయాము. దివి నుండి భువికి దిగిన అనర్ఘరత్నం ఆ బాలిక. స్వయంగా నీవే వెళ్ళి వింధ్యశిఖరాన ఆమెను చూడము. అనంతరం నీకు తోచినట్లుగా చేతనైనది చేయము అని అతడికి దుర్బోధ చేశారు. దేవి సౌందర్య ప్రవృత్తుల గురించి ఆ రాక్షసులు రాక్షసులు చెప్పినదంతయు విని మహిషాసురుడు ఇందులో ఇంకా ఆలోచించాల్సినది ఏముంది, ఏమీ లేదనుకున్నాడు. నారద, జీవుల శుభాశుభాలు ముందుగానే బ్రహ్మ ద్వారా నిర్ణయించబడే ఉంటాయి. ఎప్పుడు ఎవరు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి స్వయంగా అయినా వెళ్తాడు, లేక తీసుకుని పోబడతాడు. అప్పుడు ఆ సురేంద్రుడు అప్పుడు ఆ సురేంద్రుడు చండముండ అమర బిడాల నేత్ర పిసంగ బాష్కల ఉగ్రాయుధ చిక్ష రక్త బీజాదులను ఆజ్ఞాపించడంతో ఆ యుద్ధోన్మాదులందరూ యుద్ధభేరీలు మోగించి స్వర్గం వదిలి భూమి మీద వింధ్య పర్వతాన్ని చేరి ఆ గిరి మూలాన స్కంధావారాలు నిర్మించుకున్నారు. అప్పుడు ఆ మహిషుడు శత్రు సంహారకుడు తన సేనాపతి మయాసురుని కుమారుడు దుందుభి ఘోషం వంటి కంఠధ్వని కలిగిన దుందుభి అనే రాక్షసుని దేవి వద్దకు దూతగా పంపాడు. వాడు దేవి దేవికి సమీపంగా ఆకాశంలో నిలబడి ఇలా అన్నాడు.
ఓ కుమారి, అప్రతిమ వీరుడు రంభదైత్యుని కుమారుడు అసుర లోకాధిపతి అయిన మహిషాసురుని దూతను నేను. ఆ మాట వింటూనే కాత్యాయని, రావయ్యా దైత్యేంద్ర, రా, నిర్భయంగా జంకు లేకుండా నీ యజమాని రంభపుత్రుడు పంపిన సందేశం చెప్పమనెను. దేవి మాటలు విని దుందుభి ఆకాశం నుంచి భూమికి దిగి దివికెదురుగా సుఖోపవిష్టుడై మహిషాసురుని సందేశాన్ని ఇలా వినిపించాడు. దేవి, మహిషదైత్యుడు నీకు ఇలా ఆజ్ఞాపించాడు. యుద్ధంలో నాతో ఓడిపోయి హీనబలులై అమరులు భూమి మీద తిరుగుతున్నారు. స్వర్గ మర్త్య పాతాళాలు వాయుమండలం అక్కడి రాజులు అంతా నాకు వశ్యులైనారు. నేనే ఇంద్రుణ్ణి, రుద్రుణ్ణి, సూర్యుణ్ణి, పరలోకాధిపతిని. ఓ బాల, స్వర్గమర్త్య పాతాళాలలో ఎవ్వరు కూడా దేవాసుర యక్ష భూతగణాల్లో యుద్ధంలో నన్ను ఎదుర్కొని జీవింపగలవారు లేరు. స్వర్గమర్త్య పాతాళాలలో ఉన్న అనర్ఘరత్నాలన్నీ ఈనాడు నా ప్రతాపానికి లోబడి నన్ను చేరాయి. ఓ విశాల నేత్ర, స్త్రీజాతికంతకు నీవు రత్నానివి. అలాంటి నీకోసం నేను ఈ వింధ్యమూలానికి వచ్చాను. జగత్పతిని సర్వప్రభువును అయిన నన్ను కన్యారత్నమైన నీవు వరించి భజింపుము అని ఆ దేవికి తన రాజైన మహిషుని సందేశాన్ని వినిపించాడు. దుర్గ కోరిన ఓలి. మయపుత్రుడు దుందుభి మాటలు విని కాత్యాయని వానితో ఇట్లనెను: నిజమే, మీ ప్రభువు దానవేశ్వరుడు దేవతలను యుద్ధంలో జయించిన మాట వాస్తవం. అయితే ఓ దైత్యపతి, మా కులాచారం ప్రకారం ధర్మశుల్కమంటూ చెల్లించి కన్యను వివాహమాడాలి. నీ మహిషుడు చెల్లిస్తే వా వాడిని తప్పక పెండ్లాడెదను. కాత్యాయని మాటలు విని దుందుభి, పద్మనేత్రి, ఆ శుల్కమేదో చెప్పుము. నీ కొరకై మా ప్రభువు తన శిరస్సునైనా సమర్పించుటకు సిద్ధంగా ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైన వివాహ శుల్కం ఏదీ ఉండజాలదనెను. మయపుత్రుని మాటలు విని కాత్యాయని పకాలన నవ్వి ఉచ్చైశ్వరంతో చరాచర జీవులందరికీ కళ్యాణం కలగజేయు పలుకులు పలికెను. ఓ రాక్షస, మా కులకన్యను పెండ్లాడనించిన వాడు ముందుగా ఆ కన్యను యుద్ధంలో జయించాలి. ఇది అనూచానంగా మా పెద్దల ఆచారం, పులస్త్యుడన్నాడు. నారద, శ్రీదేవి మాటలు విని దుందుభి యథాతథంగా తన స్వామి మహిషుని వద్దకు వెళ్ళి చెప్పాడు. అంతటా ఆ మహాతేజస్వి అయిన ఆ రాక్షసుడు తమ తన సమస్త దైత్యసేనతో కాత్యాయనిని జయించుటకు బయలుదేరి వింధ్యపర్వత మూలాన్ని చేరెను. సేనాధ్యక్షుడైన చిక్షురుడు అమర దైత్యవీరుని సేనాముఖాన నిలబెట్టెను. వాడు కూడా చతురంగ బలాలతో మరొక వైపు నుంచి దుర్గాదేవితో యుద్ధానికి తలపడెను. వాని ఉద్ధతికి వెరగపడి బ్రహ్మ పురస్సరులైన దేవతలు దేవితో, అమ్మ, కవచం ధరించు తల్లి అని విన్నవించిరి. అంతటా ఆ దుర్గ దేవతలతో, కవచం నాకెందుకు, ఈ రాక్షస కీటకాలు నా ఎదుట అసలు నిలబడగలవా అంటూ కవచం ధరించకుండానే విష్ణుపంజర స్తోత్రాన్ని స్మరించింది. ఆ స్తోత్ర ప్రభావంతో ఓ నారద, ఆ తల్లి సర్వదేవతలకు అవధ్యుడైన ఆ మహిష దైత్యుని నేలబెట్టి కాలరాచి సంహరించింది. ఆ విధంగా పురా సమయాన దుర్గాదేవికి విష్ణుపంజర కవచాన్ని పరమశివుడు ఉపదేశించాడు. ఆమె దాని ప్రభావంతో సకల రాక్షస సంహారం గావించింది. విప్రోత్తమ, లోకంలోని సమస్త రాక్ష రక్షా కవచాలన్నింటిలోనికి విష్ణుపంజరం సర్వోత్తమంగా కీర్తించబడుతోంది. ఆ చక్రధారి విష్ణువును హృదయంలో ప్రతిష్ఠించుకున్న వాణ్ణి యుద్ధంలో ఎదుర్కొనగలవాడెవ్వడు? ఓం శాంతి శాంతి శాంతి.